Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు పచ్చి మామిడికాయ క్యారెట్తోని పచ్చడి చేసుకుందాము. ముందుగా క్యారెట్ని పచ్చి మామిడికాయలని చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలోనే 7-8 ఎల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూను పసుపు, తగినంత కారము కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకుందాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక 1 స్పూను ఆవాలు, ఆవాలు ఫ్రై అయ్యాక జీలకర్ర, పచ్చిశనగపప్పు, 4 కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక హాఫ్ స్పూను ఇంగువ వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపులో వేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ 7-8 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. క్యారెట్ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వడ్డించుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. మరలా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం friends. Thank you for watching.